మనకు ఉన్న గొప్ప ధన్యత, కృప, ధైర్యము ఏంటంటే, మనం ఆరాధించేది యేసయ్యను. మనకు ఆయన నిశ్చయముగా పరలోకం ఇస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం తెల్లమొఖాలు వేయాల్సిన పని లేదు. చాలా సంవత్సరాల క్రితం ఏదో ఒక పని మీద విన్స్టన్ గారని చల్లపల్లిలో మీటింగ్లు పెట్టారే, ఆయన దగ్గర ఉండే ఒక సేవకుడు, ఆయన ఎవరో మినిస్టర్ గారిని కల్పిస్తానని అప్పుడు నన్ను, ఇంకా కొంతమంది సేవకులు, విజయ్ కుమార్ అన్నను అందరినీ తీసుకుని వెళ్ళాడు. వాస్తవంగా ఇద్దరు ముగ్గురు మెయిన్ వాళ్ళు ఉన్నారు అక్కడ, మేమేమో సబ్. చాలా కాలం క్రితం, ఒక 25 ఏళ్ళు అంటే అప్పుడే మేము పరిచర్యలు బాగా పడుతున్నాం. సబ్ జూనియర్స్గా మేము కూడా వెళ్ళాం. అక్కడికి వచ్చేసాడు, ఇదిగో చైర్మన్ అనుకుంటా అప్పుడు ఆయన, ఇక్కడికి వచ్చేసాడు, ఇక్కడికి వచ్చేసాడు, గుడివాడ అన్నారు, మళ్ళీ అక్కడ అవ్వలేదు, అక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళారు. ఇక చివరికి వచ్చేసరికి ఆ గుడివాడ దగ్గర ఏదో గ్రామంలో ఉన్నారు అంటే విజయ్ కుమార్ అన్న మమ్మల్ని అందరినీ తీసుకుని చాలా ప్రాముఖ్యమైన పని మీద ఏదో వెళ్ళాను, నాకు మర్చిపోయాను. వెళితే అక్కడ దాకా వెళ్ళినాక ఆయన అక్కడి నుండి కూడా వెళ్ళిపోయాడు, అక్కడ లేడు. ఇక వీళ్ళ ముఖాలు మాడిపోయినాయి. వాళ్ళ ఫోటో తీశాను నేను. అప్పట్లో నాకేదో ఒక మోటోరోలా ఏదో ఒక ఫోన్ ఉండేది, కొత్తగా వచ్చినప్పుడు. ఒకేలో నేను అనుకుంటా బార్ ఫోటో తీసి అన్నకు పెట్టా, కింద క్యాప్షన్ దెబ్బతిన్న పులులు అని పెట్టా. అది నాకు అట్ట గుర్తుండిపోయింది. ఎప్పుడు ఆ ఫోటో చూపించిన అన్న పకా పకా నవ్వేవాడు. మనం ఆరాధిస్తున్నామే దేవుడు, ఆయన మనకిచ్చిన వాగ్దానాల్లో ఒక వాగ్దానం ఏంటంటే, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనం అక్కడికి పోయాక సిగ్గుపడం. సిగ్గుపడేవాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. ఇవాళ ఓ డ్రామాలు వేస్తున్నారే, ఉన్న వాటిని లేనట్లుగా, లేని వాటిని ఉన్నట్లుగా చూపించి, జరగని వాటిని జరిగినట్లు, జరిగిన వాటిని జరగనట్లు చూపించి, వాళ్ళందరినీ రేయ్ అక్కడున్న లైన్లో అని ప్రభు అనే రోజు ఒకటి మీ ముందు రాబోతుంది.
ఆ మహాదినం మనం జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడ నిరాశ చెందాం. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావు. నాకు తెలుసు, అది అక్కడ పిల్లోడు ఏడుస్తున్నాడు, వాడితో సహా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. ఎంత పెద్ద సమస్య లేకపోతే వాడు ఏడుస్తాడు? మనందరికీ ఉన్నాయి పెద్ద పెద్ద సమస్యలు. కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకోవట్లా, పళ్ళు బిగపడతారు, అట్లా బిగపడతారు, ప్రాణం పోయిన బయటికి చెప్పరు. కొంతమంది ఏమో ఏమీ లేవకుండానే ఉన్నట్లుగా అందరికీ చెప్పేస్తారు. వీటన్నిటికీ జవాబు మన ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు మనకు దొరుకుతుంది. హల్లెలూయా.